హాయ్ గైస్, ఈరోజు అంటే మా tiger అనేది పిల్ల అనేది కొల్లే తిప్పడం జరిగిందని మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఇంకా లైట్గా అయితే తిప్పుతుంది. ఇప్పుడు ఏంటంటే మీకు అనేది పూర్తిగా నేను చూపించట్లేదు, అంటే దీనికి అనేది లైటింగ్ ప్రాబ్లం తగిలి ఏం తగిలి సార్ ఫస్ట్గా కొల్లు తిప్పుతుంది కదండి, కొంచెం ప్రాబ్లం చెప్పేసి నేను చూపించట్లేదు మీకు అనేది.
నేను మీకు ఇక్కడ పక్క నుంచి పిల్లల్ని చూపిస్తే tiger కూడా చూడండి ఇలా చూస్తున్నారు. చూడండి చాలామంది అడుగుతున్నారు మీ tiger అనేది అంటే ఫీమేల్ నేమ్స్ పెట్టారు కానీ జెంట్స్ పేరు పెట్టారని అడుగుతున్నారు చాలామంది కూడా. బట్ ఇక్కడ ఏమైందంటే మనకనేది ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే tiger అయితే వేరే పేరుతో పిలిచేవాళ్ళు. బట్ ఇది ఫేస్ కట్ చిన్నప్పుడు అనేది చాలా గంభీరంగా ఉండేది. చాలా గంభీరంగా ఉండడం ఏంటంటే అనేది tiger అని పెడితే బాగుంటుంది చెప్పాం కానీ అనుకున్నాం. కానీ మా పేరు అయితే మేము అయితే సెలెక్ట్ చేయలేదు. జస్ట్ అంటే మా అమ్మ అయితే tiger tiger అని పిలిచేది. ఆ tiger అంటే వాళ్ళు కార్టూన్లు అట్లా ఏంటంటే చిన్నపిల్లలు ఎక్కువ బొమ్మలు చూస్తారు కదండి, అందరూ ఏంటంటే పులి సినిమాలు ఎక్కువ చూసేవారు వాళ్ళు అనేది. అలాగే మధ్యలో ఏంటంటే సినిమా కూడా రావడం ఏంటంటే ఇంకా దీనికి అనేది ఇంకా కంటిన్యూ చేస్తారు ఇంకా tiger tiger అని చెప్పేసి ఇంక మేము కూడా అలవాటు అయిపోయింది. ఇంకా త్రీ మంత్స్ అంటే నెల పిల్లలు అనేది దానికి కూడా అలవాటు అయిపోయింది, tiger tiger అని పిలుద్దాం. ఇంకా మళ్ళీ పేరు మార్చడం ఎందుకని చెప్పేసి ఇంకా అదే కంటిన్యూ చేస్తాం. ఇంకా ఫీమేల్ అయితే ఏమైతే కానీ మేము పేరు బాగుంది కదా అలాగని చెప్పి దీని ఫేస్ కూడా టైలో ఎంత బాగుండేది కాబట్టి ఆ పేరు అయితే ఫిక్స్ చేస్తాం. చూడండి ఫేస్ ఇప్పుడు కూడా చాలా బాగుంటుంది, చాలా క్యూట్గా ఉంటుంది, కొంచెం గంభీరంగా ఉన్నా చాలా క్యూట్గా ఉంటుంది tiger face అనేది. చూడండి కలర్ కూడా మీకు అనేది ప్యూర్ వైట్లో ఉంటుంది. మీకు దూరం నుంచి చూసినా దగ్గర నుంచి చూసినా ప్యూర్ వైట్లో ఉంటుంది. బట్ పైన చిన్న లైట్ క్రీమ్ కలర్ అయితే ఉంటుంది తప్ప ప్యూర్ వైట్లో ఉంటుంది. చూడండి పిల్ల అయితే కింద పెట్టేసాను, కంగారెక్కిపోతుంది. ఏటి కాదు కంగారెక్కిపోవడం అంటే ఏటి కాదు, ఒక పక్క అది ఫుడ్ తింటుంది, ఫుడ్ తింటుండగా ఈ లోపు నేను పిల్లలు తీసానని చెప్పేసి అది కంగారు, అంతమించి ఇంక వేరే ఏం లేదు. సింగిల్ పిల్ల కదండి, ఒక పిల్ల కాబట్టి చక్కగా మిల్క్ అయితే ఫుల్గా ఇస్తుంది. ఎలాగలా కాదు చాలా బాగా చూసుకుంటుంది ఒక పిల్ల కాబట్టి. tiger కూడా రికవర్ కూడా అయిపోయింది. కొంచెం మౌంటర్ గిట్టిన కొంచెం నీరసంగా ఉండేది, ఎందుకంటే డెలివరీ అంటే అందరూ అందరు మనుషుల్లాగా అవి కూడా వీక్గా ఉంటాయి కాబట్టి. కానీ ఇప్పుడు రికవర్ అయిపోయింది, రికవర్ అయిపోయి చక్కగా అనేది బాగుంది. పిల్ల కూడా ఇంకెలాగలా కాదు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు కూడా పాలు గురించి తిరుగుతుంది తల్లి దగ్గరికి. బాగా తాగుతుంది. సింగిల్ పిల్ల కాబట్టి కొంచెం బొద్దుగా గిద్దుగా ఉంది. మీకు అది కూడా చూపిస్తాను వీడింది నెక్స్ట్ టూ డేస్ తర్వాత ఎలా ఉందని కూడా. tiger కూడా అసలు పిల్లలు వదిలి ఉంచట్లేదు, అసలు వదలట్లేదు అసలు అసలు పిల్లలు అనేది. కానీ ఒకటే బాధపడతాను అప్పుడప్పుడు ఈ మధ్యలో అనేది, ఇది ఇంత కేరింగ్ అనేది స్టార్టింగే తీసుకుని ఉంటే అన్ని పిల్లలు చనిపోపోదును. బట్ ఫస్ట్ టైం కాబట్టి దానికి తెలియలేదు. కానీ నెక్స్ట్ టైం మాత్రం డెఫినెట్గా కేరింగ్ సూపర్ చేస్తుంది. ఎందుకంటే ఈ పిల్లలు అంత బాగా చూస్తుంది అంటే దానికి తెలిసిపోయింది పిల్లలు ఎలా చూసుకోవాలనేది. అందువల్ల ఏంటంటే అదొక చిన్న బాధ తప్ప ఈ తొమ్మిది పిల్లలు చనిపోయిన బాధ అది. తొమ్మిది పిల్లలు అంటే ఎనిమిది పిల్లలు చనిపోయిన బాధ తప్ప వేరేదేం లేదు. ఉన్నది ఒకటైనా సరే సూపర్గా పెంచుకుంటుంది, మనకి ఏ ప్రాబ్లం లేదు. చాలామంది అడుగుతున్నారు పప్పీ మీరు సేల్ చేస్తారా, పప్పీ మీరు సేల్ చేస్తారని చెప్పేసి. దయచేసి పప్పీ అయితే మనం సేల్ చేయవండి, ఎందుకంటే దీని పేరు కూడా పెట్టేసాం పప్పీకి అనేది. దీని పేరు tiger, దీని పేరు లైగర్ అని. రెండు పేర్లు కూడా నచ్చాయి అనుకుంటా మీకు, tiger లైగర్. ఇది ఎందుకు పప్పీ ఎందుకు సేల్ చేయట్లేదంటే మనం అనేది అలాగే బయట కూడా ఎందుకు అవ్వట్లేదంటే నా ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది అడుగుతున్నారు మాకు అవ్వండి మాకు అవ్వండి అని. ఎవరికి ఎందుకు అవ్వట్లేదంటే టైగర్కి అనేది తొమ్మిది పిల్లలు అనేది పుట్టిన తర్వాత కనీసం ఒక నాలుగైదు పిల్లలు ఉన్నా బాగుండు.
అప్పుడు మనం ఇచ్చేవాళ్ళం. ఎలాగంటే మనకి స్వీట్ మెమరీస్ అనేది పెద్ద అవసరం లేదు కాబట్టి. కానీ టైగర్ ఫస్ట్ డెలివరీలోనే దీనికి అనేది అన్ని పిల్లలు చనిపోయి ఒక పిల్ల ఉండిపోయింది. ఈ ఒక్క పిల్ల కూడా దాన్ని దూరం చేయకూడదు ఇంకా ఎప్పటికీ అనేది అని చెప్పేసి ఆ ఉద్దేశంతో నెక్స్ట్ కూడా మాకు కూడా ఏంటంటే ఒక స్వీట్ మెమరీ అని చెప్పేసి దాని డెలివరీలో ఎన్ని పిల్లలు పోయాయి కదా, అన్ని పిల్లలు కూడా మాకు మైండ్ మాకు కూడా రిలీఫ్ ఉంటుంది, చిన్న పిల్ల ఒక పిల్ల ఉంది అని చెప్పేసి. అలాగే టైగర్ కూడా ఒక రిలీఫ్ ఉంటుంది చెప్పేసి పిల్లలు అయితే వదిలేస్తాం, టైగర్ వదిలేస్తాం. కొంచెం ఎదిగిన తర్వాత అది క్రాసింగ్ టైంకి వచ్చిన అంటే టైగర్ నుంచి దూరం చేస్తాం తప్ప ఆ టైగర్ అనేది ఇంకా లైఫ్ అంతా కూడా ఇంకా టైగర్తో వదిలేద్దామని చూస్తున్నాం దీన్ని అనేది. ఎందుకంటే పిల్ల కూడా చాలా బాగుంది, పిల్ల కూడా ఫస్ట్ పిల్ల టైగర్కి అనేది, అందువల్ల వదిలేస్తున్నాం దీని దగ్గర అనేది. ఇంకా నేనైతే అమ్మాలనుకోవట్లేదు. అలాగని మా రిలేటివ్స్ బంధువులు కూడా లేకపోతే ఫ్రెండ్స్ కూడా చాలామంది, నేను నా ఫ్రెండ్స్ చాలామంది కూడా ప్రెజర్ కూడా పెట్టారు, ఇచ్చే భయ్యా ఇచ్చే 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 అని. ఇంకా నాకు ఇవ్వాలనిపించేది ఒకప్పుడు, నేను చాలామంది చెప్పిన ఇస్తాలారా పెడతా ఇస్తాలారా పెడతాను. ఇంకా నేను దయచేసి ఎవరు తప్పుగా అర్థం చేసుకోకండి, ఎందుకంటే వీడి పేరు అది ఫిక్స్ చేసేసాం లైగర్ అని. ఇంక లైగర్ ఇంకా టైగర్ అని ఉంటాడు, ఎటువంటి ప్రాబ్లం లేదు. దయచేసి తప్పుగా అర్థం చేసుకోకండి. ఎవరికైనా చాలామంది కూడా డాగ్స్ ఇస్తానని చెప్పాను ఫ్రెండ్స్కి.
అందుకని ఆ టాపిక్ గురించి కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుందండి మీకు అనేది. నెక్స్ట్ చూస్తున్నారు కదండి టైగర్ పిల్ల అనేది ఎంత సైజ్ అయితే ఉందో. ఇదేంటంటే టూ డేస్ అంటే రెండు రోజులు దాటిన తర్వాత తీసిన వీడియో అనేది.
చూస్తున్నారు కదండి పిల్ల అయితే చాలా పెద్ద సైజు అయితే వచ్చింది. ఎందుకు ఇంత సైజు వచ్చిందంటే ఇందులో మనం ఏం అమ్ముతలు గిమ్ముతలు ఏం పట్టలేదు. మ్యాక్సిమం మ్యాక్సిమం ఏంటంటే టైగర్ టైగర్తో దీన్ని బీట్ చేయించిన అంటే లైగర్ గారి ఫాదర్ అనేది సూపర్ హైట్, నెక్స్ట్ ఏంటంటే బోన్ సైజు ఫేస్ సైజు అంతా కూడా ఒక మాదిరిగా ఉంటుంది. అలాగేంటంటే ఇప్పుడు ఇది చెప్తున్నాను, ఈ లైగర్ కూడా ఫాదర్తో పక్కన పెడితే మన టైగర్ కూడా ఎందుకు పనిచేయడు, అస్సలు పనిచేయడు. అలాంటి డాగ్తో చేయించాం అంటే మంచి బేబీస్ వస్తాయని చెప్పేసి చేయించాం, బట్ వచ్చాయి కానీ అన్పర్సన్గా ఏదో జరిగింది తప్ప ఒకటైతే ఉండిపోయింది. కానీ సేమ్ ఇది తండ్రిలాగా ఉంటాడు ఇది హైట్ పర్సన్, ఎందుకంటే మీరు కూడా వచ్చి చూశారు సేమ్ చిన్నప్పుడు ఇది కూడా అది కూడా అలాగ ఉండేదంట, చాలా బాగుందని చెప్పేసి ఇంకా ఇంకా ఉంచేసుకున్నాం అనేది. చాలా బాగుంది దీని యాక్టివ్ కూడా చాలా బాగుంది. కళ్ళు ఇప్పిన తర్వాత తెగ అరుస్తుంది కానీ ఇంకా నడట్లేదు, ఇంకా నడిచే టైం అయితే ఇంకా ఉంది, నడట్లేదు. టైగర్ ఏంటంటే మనకు అనేది ఏంటంటే forty eight days forty eight డేస్లో అయితే వచ్చారు మన దగ్గరికి అనేది. కానీ లైగర్ గారు చిన్నప్పటి నుంచి మన దగ్గర ఉండబట్టి ఇంకా బాగుంటుంది. ఇంకా వీటితో వీడియోస్ అనేది తెగ చేస్తూ ఉంటారు, మీరు చూసి ఎంకరేజ్మెంట్ చేయాలి డెఫినెట్గా. ఎందుకంటే నన్ను బోర్డ్స్ సంబంధించిన వీడియోస్ చేసిన ఎలా ఎంకరేజ్మెంట్ చేశారో, నెక్స్ట్ పించెస్ వీడియోస్ కానీ చేస్తుంటే ఎలా ఎంకరేజ్మెంట్ చేశారో, అలాగే డాగ్స్ వీడియోస్ చేస్తుంటే కూడా చాలా బాగా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. మీ ఎంకరేజ్మెంట్ ఉండడంతో నేను వీడియోస్ చేస్తున్నాను. ఇక పైన లాగ్స్ కూడా వచ్చేస్తుంటే మన ఛానల్లో. అందుకని ఏంటంటే నేను ఒకటే చెప్తాను భయ్యా, నేను బోర్డ్స్ గురించి నేను ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్న వాళ్ళకి ఏంటంటే మీకు ఏ ప్రాబ్లం ఉందో అది దానికి సంబంధించిన వీడియోస్ మనం చేసేసాం, చాలా వీడియోలు చేస్తాం బోర్డ్స్ గురించి, అది ఒకసారి చూడండి. లేదు భయ్యా మీరంటే అభిమానంతో ఎటువంటి వీడియో పెట్టాము ఇప్పుడు చూడలేదు భయ్యా, ఆల్రెడీ టైగర్ వీడియోస్ పెడుతున్నారు మీరు, టైగర్ వీడియోస్ మేము చూడలేదు భయ్యా, పెట్టండి భయ్యా ఏదన్నా సరే. బట్ అంటే మీరు అనేది మీ వల్ల మాకు యూస్ఫుల్ అయ్యే బోర్డ్స్ గురించి ఏదైనా పెట్టండి అంటే మాత్రం డెఫినెట్గా అనేది నేను పెడతాను వీడియోస్ అనేది.
డెఫినెట్గా చూడండి బాగుంటాయి పైనుంచి అనేది మీకు అనేది. అలాగే చిన్న చిన్న షార్ట్స్ వీడియోస్లో మనం పెడతాను. ఎందుకంటే లైగర్ ఎదిగిన దగ్గర నుంచి మీకు చూపిస్తాను. ఒక త్రీ మంత్స్ వరకు ఎలా పెంచాలి, నెక్స్ట్ త్రీ మంత్స్ మేము ఎలా కేర్ చేస్తాం, నెక్స్ట్ అంటే దీనికి వ్యాక్సిన్స్, నెక్స్ట్ ఇవన్నీ ఎవ్రీ ఎవ్రీ ప్రతిదీ కూడా మీకు చెప్తాను. ప్రతిదీ కూడా నేను చూపిస్తాను మీకు అనేది. ఇక పైనుంచి రెగ్యులర్ కూడా వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇంకా టైగర్ కూడా లైగర్ గురించి అనేది వీళ్ళు బాండింగ్ అనేది ఎలా ఉంది, నెక్స్ట్ అంటే ఎలా తిరుగుతున్నాయి, నెక్స్ట్ ఏంటంటే ఈ లైగర్ కూడా ఎప్పటి నుంచి నడుస్తుంది అన్నీ కూడా నేను చెప్తాను మీకు అనేది. ఈ వీడియోస్ నుంచి అలా మీకు అందిస్తూ ఉంటాను రోజుకు వీడియో అనేది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో ఎందుకో చేయాలనిపించింది మెయిన్గా ఈ వీడియోలో చేయడానికి కారణం ఏంటంటే ఫ్రెండ్స్కి నేను డాగ్ అవ్వట్లేదని చెప్పడం గురించి, నెక్స్ట్ దయచేసి ఎవరు కూడా పప్పిని అడగద్దని చెప్పేసి, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇక పైన టైగర్ వీడియోస్ వస్తాయని చెప్పేసి చేయడం చెప్పి జరుగుతుంది. నెక్స్ట్ ఇదంతా చూసిన తర్వాత చాలామంది అడగచ్చు, భయ్యా కింద క్లాత్ వేయలేదని. ఎందుకంటే చాలామంది దీని గురించి ప్రత్యేకంగా నాకు వాట్సాప్ మెసేజ్ పెడతాను, అన్న ఉన్న పిల్ల కూడా చనిపోద్దన్న క్లాత్ వేయని, ఆ క్లాత్ వేస్తే ఉన్న పిల్ల కూడా చచ్చిపోద్దన్న. ఇది మాత్రం నిజం. ఎందుకంటే ఈ క్లాత్ వేస్తే ఈ టైగర్ కూడా ఏంటంటే గోకుతున్నాడు, గోకి ఆ క్లాత్ తీసుకెళ్ళి దాని మీద వేసేస్తున్నాడు, వేసి అంటే అక్కడ కూర్చునిపోతున్నాడు దాని మీద. అందుకని క్లాత్ వేయట్లేదు. బట్ ఎన్నో రోజులే కదండి ఆవిడ కళ్ళు ఇప్పేసింది, జస్ట్ ఒక ఫైవ్ డేస్ పోతే అది నడుస్తుంది. అప్పుడు క్లాత్ అంటే బెడ్ అనేది అర్థం. ఎందుకంటే ఇంతకుముందు దీనికి అదే వేసుకోని బెడ్. అలాగే అన్నిటికంటే ఏంటంటే మీ అభిమానం అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా చూస్తున్నాను మీరు అనేది చాలా బాగా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. అదే కొత్త సబ్స్క్రైబర్స్ తెలియదు, పాత సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు తెలియదు, కానీ డెఫినెట్గా చూస్తున్నారు ఏదైనా సరే. ఇదివరకు అనేది వీడియోస్ కనుక అంటే మహా అయితే ఒక ఐదు వందలు లేదంటే ఒక ఆరు వందలు ఏడు వందలు యూస్ వచ్చి ఇప్పుడు ఏంటంటే వన్ కేలు వస్తున్నాయి. బట్ ఏదైనా సరే మీ మీకు నచ్చిన వీడియోస్ చేస్తున్నానని నేను అనుకుంటున్నాను. డెఫినెట్గా అనేది నచ్చితే మాత్రం డెఫినెట్గా వీడియో కొన్ని లైక్ చేసి అలా కింద కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇంకా టైగర్ లైగర్ వీడియోస్ అనేది ఇంకా కావాలంటే మాత్రం కింద కామెంట్ చేయండి, డెఫినెట్గా చేస్తూ ఉంటారు మీ గురించి అనేది. రెగ్యులర్ ఒక వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. Okay friends, thank you watching.